హాయ్, హలో, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ఈ విధంగా సంక్రాంతి ముగ్గు వేసుకున్నాను చూడండి, ఎలా ఉంది నా ముగ్గు, నచ్చిందా? ఈరోజు సంక్రాంతి విశేషాలేంటి, ఏమేం పిండి వంటలు చేసుకున్నామో మీకు ఈరోజు చూపిస్తాను. ముందుగా నేను ఈరోజు నాగలాపురం మా ఇంటి దేవత సుంకులమ్మ గుడికి వెళ్ళబోతున్నాను. చూడండి, పొద్దున్నే ఈ విధంగా సింపుల్గా చిన్న ముగ్గు వేసుకొని గాలిపటాలను వేసుకొని అలాగే చెరుకు గడలను కూడా వేసుకున్నానండి. అలాగే మా చెట్టుకు పూసిన మందారాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రతిరోజు ఇవి చిన్న చిన్న కుండీల్లో ఉన్న మందారం చెట్లేనండి, మూడు నాలుగు పూలు పూస్తున్నాయి. కట్ చేస్తే మనం ఇప్పుడు కారులో బయలుదేరాం. నాగలాపురం సుంకులమ్మ దేవాలయంకి వెళ్తున్నాము. నేను మా శ్రీవారి ఇద్దరము కారులో బయలుదేరి వెళ్తున్నామండి. ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళబోతున్నాను, పండగ కదా. నిన్ననేమో భోగి రోజు పిండి వంటలు, పులుగము, పచ్చడి, పచ్చిపులుసు ఇవన్నీ చూశారు కదా. ఇప్పుడు చూడండి, మనము నాగలాపురం సుంకులమ్మ దేవాలయానికి వచ్చారు. ఇది సుంకులమ్మ ముఖద్వారం. ఎంత అందంగా ఉంది కదండి ఈ గుడి. చూసారా, చాలా చక్కగా చాలా బాగుంటది. కోరిన కోరికలు తీర్చే తల్లి సుంకులమ్మ దేవాలయము, కర్నూలు జిల్లా నాగలాపురం.
ఏం బుట్ట తీసుకురాకుండా వస్తున్నా?
ఇక్కడ గుడి ముందర కూడా ఎంత చక్కగా ముగ్గు వేశారు చూడండి. సంక్రాంతి సందర్భంగా అద్భుతమైన రంగవల్లికలతోని అద్దరిపోయింది.
పోతులే. ఆ, బాగా.
గుడిలో పండగ గనక ఎవరు రష్ లేరండి. పొద్దున్నే ఈరోజు కొబ్బరికాయ కొట్టుకోవాలని చెప్పేసి ఈ అమ్మవారి గుడికి వచ్చాము. నేను ఇక్కడ వస్తుంటే కోతులు చూడండి ఎలా వెంబడబడుతున్నాయో.
ఆ, ఇవన్నీ ఇవి ఉన్నాయి, తిని తినుబండారాలు ఉన్నాయి.
ఇక్కడ అన్ని కోతులు ఆడుకుంటూ ఉంటే మా వారు షూట్ చేశారు. అలాగే నేను గుళ్ళోకి వెళ్తున్నాను. ఇక్కడ అన్నపూర్ణాదేవి ఉందండి. అక్కడ చాలామంది భక్తులు మొక్కుకుంటున్నారు.
ఉమ్.
గుళ్ళకు రాగానే ఎంట్రన్స్లోనే కుంకుమ పెట్టుకొని అమ్మవారిని ఎంత చక్కగా ఉందో అమ్మవారు అయితే చాలా బాగుంటుంది. ఈమె ఈ అమ్మవారి చూడండి
జూమ్ చేసి దగ్గరకు పోయినప్పుడు తీయనీయరు.
ఉమ్.
జూమ్ చేసి.
సుంకులమ్మ, మన గ్రామ దేవతలు అంటారు కదా. ఇక్కడికి అమ్మవారికి నేను నిమ్మకాయల దండ, అలాగే కొబ్బరికాయలు, పూల దండ తీసుకొని వచ్చానండి. మన నిమ్మకాయ దండ వేసి గోత్రనామాలతోని అర్చన చేసి వీళ్ళు మనకు ఒక నిమ్మకాయని ఇస్తారు. ఆ నిమ్మకాయ మనం పూజలో పెట్టుకోవచ్చండి, చాలా మంచి జరుగుతుంది. తర్వాత మనం గుడి నుంచి అర్చన చేసినాక బయటికి వచ్చి ఇక్కడ చూడండి కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక్కడ నాగేంద్రుడు చూడండి ఐదు పడగలతోని ఎంత అందంగా ఉన్నాడో, భలే ఉంటుంది బయట విగ్రహము.
చాలా బాగుంటుంది. నేను మా శ్రీవారు ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి అలాగే మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నామంటే గుడిలో దర్శనం చేసుకున్నాము.
వద్దులే, ఊక వాళ్ళు బయట ఎవరికైనా ఇస్తారు.
ఇక్కడ నాగేంద్ర దగ్గర నేను మా శ్రీవారు ఫోటో తీసుకుంటున్నాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే గుడి ముందర ఒకసారి గుడి చూడండి, గోపురం ఎంత బాగుందో. గుడి గోపురం చూపించిన తర్వాత ఇంకా నేను మా వారు ఫోటో తీసుకొని ఇంటికి వెళ్తున్నాం. కట్ చేస్తే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. అమ్మ వాళ్ళ ముగ్గు చూడండి, అమ్మ కూడా చక్కగా రంగ రంగవల్లికలతోని ముగ్గు వేసింది. అలాగే తోరణాలతోని స్వాగతం పలుకుతుంది అమ్మ మా కోసం. ఇక్కడ చూడండి, వీళ్ళు ప్రతి ఇయర్ ఇలాగే సంవత్సరం రోజు మేళ తాళాలతోని ప్రతి ఇంటి దగ్గర ఇలాగా మేళ తాళాలతోని ఊది డబ్బులు తీసుకుంటారు.
ఏమైనా
వీళ్ళకు కూడా మనం ఎంత ఇస్తే అంత తీసుకుంటారండి. మన ఇంటి దగ్గర పెళ్లి సందడి లాగా పండగ సందడి వాతావరణం వచ్చేసింది. వీళ్ళు కూడా చక్కగా పాటలతో ఎంత చక్కగా వాయిస్తున్నారు చూడండి మ్యూజిక్. అందుకోసానికే వాయిస్ ఓవర్ అలాగే పెట్టేసి ఇస్తున్నాను నేను, కట్ చేయకుండా మ్యూట్లో చేయకుండా వీడియో ఇలాగా ఇస్తున్నా. ఎందుకంటే ఈ తప్పెట్లు సప్పుడు మీకు వినిపించాలనే ఉద్దేశంతో నేను ఇలాగే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నా వీడియోస్ అందరు చూస్తున్నారు, తప్పకుండా లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా లైక్స్ చేయండి, ఓకేనా? ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్దాం.
కట్ చేస్తే మళ్ళీ మనం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం పండక్కి. ఈరోజు మకర సంక్రాంతి కదా, పొద్దున్నే ఇంట్లో కూడా స్నానం చేసి దేవుడి పటాలన్నీ తుడుచుకొని పూజ చేసుకొని ఇప్పుడు వచ్చాను. మొహం చూడండి ఎలా వాడిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ తులసమ్మని చూపిస్తాను. పండగ అని ఇంకా వాళ్ళు మేనగాళ్ళు చూడండి, తంబూర వాళ్ళు డోలు చక్కగా పాటలు పాడి ప్రతి సంక్రాంతికి ఇలాగా ఇండ్ల ముందర వాయించుకొని డబ్బులు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈరోజు తులసమ్మకి ఈ విధంగా పూజ చేసిందమ్మ
మరి గాజుల మాల తెచ్చిన
అమ్మవారికి.
వీడియో ఉండు ఉండు, జ్యో జ్యోతులు వెలిగించిన నీకు.
బాగుంది కదనే. ఉండు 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 ఊకే. నేను వచ్చేసరికి పప్పు పప్పు చేసేసిందమ్మ.
అమ్మవారికి గాజుల మాల తెచ్చిందని చూపిస్తుంది. నేను వచ్చేసరికి అమ్మ చూడండి కమ్మటి పప్పు, ఆలు ఫ్రై, అలాగే భక్షాలు చారు ఇవన్నీ చేసేసింది.
ఆలు ఫ్రై, భక్షాల చారు, వడకు పప్పు నానబెట్టింది చేయాలి.
ఇప్పుడు ఓన్లీ నేను వచ్చేసి ఇది వడకు నానబెట్టేసింది.
ఇది పులిహోరకు అన్నం, ఇది చింతపండు ఉడకబెట్టిన.
పులిహోర కలుపుదామని చింతపండు కూడా ఉడకబెట్టి పెట్టింది.
ఇప్పుడు పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను.
ఇప్పుడు పులిహోర ఏ విధంగా చేసుకోవాలనో మీకు చూపిస్తాను చూడండి.
ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. ఇప్పుడు తాలింపు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుందాం. ముందుగా పల్లీలు వేసుకుందాం. పల్లీలు సరిగా వేగవు కనుక పల్లీలు, పచ్చిమిరపకాయలు, చింతపండు ఉడకబెట్టేది కనుక ఈ పల్లీలు వేయించుకుందాం. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అవన్నీ వేసాం.
ఓ పల్లీలు వేగుతున్నాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు,
ముఖం మీద అంతా చిరుతున్నాయండి, అందుకోసానికే దూరం ఉండి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఫట్ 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 అని ఫేల్ పేలిపోతున్నాయి, రాయలసీమ బాంబుల్లాగా. చూడండి ముఖమంతా చిడుతూ ఉన్నాయి.
తర్వాత కరివేపాకు.
దూరం నుంచి పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకోవాలి బాగా. పల్లీలు ముందుగానే వేయించుకుంటే బాగా వేగిపోతాయండి. ఈ విధంగా ఉడికిన తర్వాత పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ బాగా వేగిన తర్వాత చింతపండు పులుసు పోసేద్దాం. ఇప్పుడు
ఇప్పుడు చింతపండు పులుసు,
మీలో ఎంతమందికి చింతపండు పులిహోర ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే చింతపండు పులిహోర చాలా ఇష్టంగా తింటారు.
పసుపు వేసి
ఇప్పుడు మనం పసుపు వేసేసుకుందాం. ఎంత బాగుంటుందో ఈ చింతపండు పులిహోర, టూ డేస్ అయినా కూడా అస్సలు పాడవదు. మా ఇళ్ళల్లో సంక్రాంతి రోజు మేము నాన్ వెజ్ తినమండి, కనుమ రోజు తింటాము.
రుచికి తగినంత ఉప్పు,
భోగి రోజేమో పులుగము, పచ్చడి, పచ్చిపులుసు ఇవన్నీ చేసుకున్న తర్వాత సంక్రాంతి రోజు ఇవి చేసుకుంటామండి. ఇప్పుడు చింతపండు పులుసు ఉడికిపోయింది కదా, ఇందులో ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని కలిపేసుకొని మగ్గిన తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసేసుకొని కలుపుకుంటే అద్దరిపోయే వాసనతోని చాలా బాగుంటుందండి పులిహోర.
కొద్దిగా కసూరి మేతి. ఇప్పుడు చూడండి దగ్గర పడి ఉడికిపోయింది చింతపండు.
ఇప్పుడు అన్నంలో కలిపేసుకుందాం.
ఇలాగ నూనె పైకి తేలితే ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అన్నంలో కలిపేసుకుందాం. ఇప్పుడు అన్నంలో చింతపండు మనం వేయించుకున్నది వేసి కలిపేద్దాం. తగినంత వేసుకుందాం.
అమ్మ చూడండి చక్కగా పాటలు పాడుకుంటూ దేవుడు పూజలు చేస్తూ ఉంది. ఇంకా నేనేమో ఇక్కడ అన్నంతోని అన్నంలోకి చింతపండు మనం పులిహోరకు వేసుకున్నాం కదా, ఇప్పుడు మీకు కలిపినాక చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో ఈ చింతపండు పులిహోర.
కలిపేసుకుందాం.
పండగ అంటేనే చింతపండు పులిహోర లేనిది అసలు ఉండనే ఉండదండి. మా రాయలసీమలో అందరూ ఖచ్చితంగా చిత్రాన్నం అంటారు ఈ పులిహోరను.
కలిపినాక చూపిస్తాను.
ఇక్కడ సైడు నాకు తెలంగాణలో ఉండి పులిహోర అని అలవాటు అయిపోయింది. అద్భుతమైన పులిహోర.
చూడండి చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా వడ చేసుకుందాం. వడపిండి మిక్సీ పడుతుంది. మినపప్పులో జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి వేసి మినపప్పు పట్టేసాము. సన్నగా కరివేపాకు చేసుకున్నాం.
నైవేద్యాలు పెట్టేసే వడగనే కదా ఎంతసేపు కాల్ చేస్తాను.
కుడుము కాల్చకూడదు.
ఇక్కడ నేను వడకు సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకున్న తర్వాత అందులో సోడా కొద్దిగా ఉప్పు వేసి ఈ సోడా పైన కొద్దిగా నీళ్లు వేస్తే బాగా కరుగుతుందండి.
అవు మర్చిపోయినాను, రేకులు పట్టిస్తా. కొద్దిగా వంట సోడా వేసిన కదా, కొంచెం వంట సోడా వాటర్ వేసి కలిపేసి
బాగా బాగా కలిపేసుకొని బీట్ చేసుకోవాలి పిండిని. ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వడలు వేసేద్దాం. అమ్మంగా నైవేద్యాలు పెట్టేస్తుంది. దేవుడికి నైవేద్యాలు పెట్టిన తర్వాత ఇంకా తినేయడమేనండి. మా ఇంట్లో త్వరగానే అయిపోయింది. ఇప్పుడు పిండి వేసి చూద్దాం, నూనె కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈ విధంగా వేసి చూసుకుంటే ఇంకా కాగలేదండి, ఇప్పుడిప్పుడే కాగుతుంది. ఇంకా సిమ్లో పెట్టుకొని వేసేసుకుంటే బాగా లోపలికి చక్కగా ఉడుకుతాయి.
అరచేయికి ఇట్లా తడనుకొని కొద్దిగా కొద్దిగా వేసుకొని
అరచేతి మీద తడి అనుకొని ఈ విధంగా పిండి వేసుకొని మధ్యలో చిల్లు పెట్టుకుంటే వడలు గారెలు రెడీ.
వేసేసి ఇట్లా
ఎంత బాగుంటాయి, కంపల్సరీ చేసుకుంటామండి సంక్రాంతికి. కనుమ రోజు మేము నాన్ వెజ్ తింటాము. కనుమ విశేషాలు కూడా మీతో చూపిస్తానండి.
కొంచెం బియ్య పిండి అవుతున్నా జోరుగా అయినట్టుంది.
ఓకే, ఇప్పుడు వడలన్నీ సిద్ధం చేసుకుందాం.
ఈయనే ఉంది కదా టేబుల్ మీద, అదేనా?
వడలు చూడండి తిప్పేస్తున్నాను, చక్కగా వేగిపోతున్నాయి. ఇంకా ఈ విధంగా వేయంగానే కరకరలాడే క్రిస్పీగా మేదు వడ అంటారు చూడండి.
వడలు వేసి తీసేద్దాం.
చక్కగా ఇలాగ ఎర్రగా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు వడలను చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. మీరందరూ తినాలనుకుంటే తప్పకుండా మా రాయలసీమకు రండి, మా రుచులు ఏంటో చూపిస్తాం. ఓకేనా? సంక్రాంతి స్పెషల్గా మీరేమేమి పిండి వంటలు చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇలాగే మరిన్ని వడలన్నీ వేసేసుకుందాం మనము. ఈ విధంగా అరిచేతి మీద చాలామంది అరటాకు మీద లేకుంటే ప్లాస్టిక్ కవర్ మీద అలాగా వడలు వేస్తుంటారు కదా. నేనైతే మాత్రం అరచేతికి చేయికి తడి అద్దుకొని పిండిని తీసుకొని అరచేయి మీద వేసుకొని చిన్నగా హోల్ చేసి వేసేస్తానండి. చాలా ఈజీగా అయిపోతుంది. టకటకామని వేసేస్తూనే ఉంటాను, కాలుతూ ఉంటాయి. మా రాయలసీమలో అందరూ ఇలాగే వేస్తారండి, మాకు కూడా అలవాటే. చిన్నప్పటి నుంచి ఇలాగే వడలు వేస్తూ అలవాటైపోయింది. చూడండి ఒక్కొక్క పక్క వేస్తున్నా ఒక్కొక్క పక్క కాలుతా ఉన్నా ఎర్రగా వేగిపోతున్నాయి. ఇంకా మరో పక్కనేమో అమ్మ పూర్ణం కుడుములు అల్లుతుంది. ఆ కుడుములను కూడా వే వేసి వేయించి ఇస్తున్నాను. ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెట్టేసి పన్నెండు లోపలనే కొబ్బరికాయ కొట్టేసేయాలి కదా, అందుకోసం. వావ్, చూడండి క్రిస్పీ క్రిస్పీ మినప వడలు అదుర్సు కదా, చూడంగానే తినాలనిపిస్తున్నాయి.
ఎవరు ఎవరు
కానీ తినలేము, ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెట్టాలి కదా. ఇప్పుడు ఈ కుడుములు చూడండి, అమ్మ చేసేసింది పూర్ణం కుడుములు.
పూర్ణం కుడుములు ఇవి కూడా కాల్చేద్దాం.
అందుకోసానికి ఒక వాయి వడలు వేసేసి మరొక వాయి కుడుములు వేసేస్తున్నాను. అలాగా అక్కడ పక్కన అమ్మనేమో కూర్చొని అల్లుతుంది. వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. నేను ఒక్కదాన్నే తీసుకుంటూ మీకు ఈ వడలు కూడా అన్నీ కాల్చి ఇచ్చేసాను. ఇప్పుడు నైవేద్యం కంప్లీట్గా అయిపోతుంది. ఇంకా మనం తినేయడమే. ఇలా మీరేం చేసుకున్నారు ఈ సంక్రాంతి రోజు? కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి రోజే నాన్ వెజ్ తింటారు. మేము మాత్రం సంక్రాంతి రోజు అస్సలు నాన్ వెజ్ తినం. పూర్ణంతోని భక్ష్యాలు కానీ, పూర్ణం కుడుములు కానీ, చంద్రకాంతలు అంటారు, దోసపిండిలో వేసి అద్ది వేస్తారు, అవి కానీ కంపల్సరీ పెడతాం.
వడలన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
కానీ అస్సలు నాన్ వెజ్ తిననే తినమండి.
ఇది లాస్ట్ వాయి, ఇంకా తీసేస్తే అయిపోతుంది.
మా ఇంట్లో చేసుకున్న ప్రతి ఒక్క వంట దేవుడికి నైవేద్యం చూపించిన తర్వాతనే మేము ఆరగిస్తాం.
ఇంకేం చేయలేమా, వడలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ వడలు ఉన్నా కూడా ఇంకా అప్పడాలు వేయించుకోంటుంది.
అంతవరకు అయితే ఏమి
ఇంకేం చెప్పాలబ్బా.
నాన్ వెజ్ అలాంటిది సంక్రాంతి రోజు అస్సలు తినం.
చూడండి ఎన్ని వడలైనాయి.
నోములు ఉన్న వాళ్ళు తింటారంటే మేమైతే అస్సలు తినము.
సంక్రాంతి స్పెషల్ పులిహోర, పప్పు, ఆలుగడ్డ, భక్షాల చారు, వడ, ఇవన్నీ స్పెషల్ అన్నట్టు.
మన రాయలసీమలో ఎవ్వరు సం మకర సంక్రాంతి రోజు ఇలాగే పిండి వంటలతోనే ఆరగిస్తారు కానీ దేవుడికి ఆరగింపు చూపించిన తర్వాతనే మేము తింటాము.
భోగి రోజేమో పులగము, పచ్చడి, పచ్చిపులుసు, అలాగే నువ్వుల రొట్టెలు, అవి స్పెషల్.
ఓకేనా? ఈ వడలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కాలువడము.
రేపు కనుమ రోజు మటన్ అండి, మటన్, చికెన్, బిర్యానీ, ఇంకా ఏవంటే అవి మన ఇష్టం.
ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తే దేవుడికి ఇంకా మనం భోంచేయచ్చు.
ఇక కనుమ రోజుగా ఇవన్నీ తీసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అయిపోయినాయి.
చూడండి, ఇక్కడ అమ్మ పూజ చేసి హారతిస్తుంది, దేవుడికి నైవేద్యం పెట్టేసింది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక్కడ ఎల్లమ్మ దగ్గర కూడా రెండు నైవేద్యాలు, ఇక్కడ దేవుడి దగ్గర కూడా ఒక నైవేద్యం పెట్టేసింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని రేపు కనుమ వీడియోతోని మీ ముందుంటాను. Bye, please subscribe.